అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టంలో సెక్షన్ నలభై ఏడు మానవ అభివృద్ధి సెక్షన్ అని, మానవ వనరుల అభివృద్ధి సెక్షన్ అని ఒక మంచి సెక్షన్ ఉంది. ఆ సెక్షన్లో ఏం చెప్తుందంటే, పంచాయతీరాజ్ సభ్యులు అంటే వార్డు మెంబర్లు, వార్డు మెంబర్ల కానించి పంచాయతీరాజ్ సభ్యులే. అదేవిధంగా శాసనసభ్యులు అంటే ఎవరు? మన ఎమ్మెల్యేలు. అదే పాలనాధికారులు అంటే ఎవరు? పంచాయతీ సెక్రటరీ నుంచి పాలనాధికారి, చీఫ్ సెక్రటరీ దాకా, అంటే ఆల్ ఐఏఎస్లు, కింది స్థాయిలో అందరూ కూడా పాలనాధికారులు. పోలీస్ అధికారులు అంటే పోలీస్ అధికారి అంటే ఎవరు? ఎస్ఐ, ఏఎస్ఐ కానించి, ఏఎస్ఐ కూడా అధికారి అంటాం మనం, సార్ అంటాం, ఏఎస్ఐ సార్ అంటాం, ఏఎస్ఐ నుంచి డీజీపీ దాకా. అదేవిధంగా న్యాయమూర్తులు అంటే సెషన్ కోర్టుల కానించి చిన్న న్యాయమూర్తులు, జడ్జిలు అంటాం మనం, ఈ జిల్లా కోర్టులు, తాలూకా కోర్టులు, తర్వాత హైకోర్టులు, అన్ని కోర్టుల న్యాయమూర్తులు. అదేవిధంగా న్యాయవాదులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు అంటే మన చట్టంలో మంచి అవకాశం, న్యాయవాదులకు కూడా అవకాశం ఇచ్చింది. అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్లస్ న్యాయవాదులు, వీరందరికి సంబంధించిన అన్ని కోర్సులలో వికలాంగుల అంశము, వికలాంగుల చట్టం అంశం ఉండాలి అన్నారు. మరి ఈరోజు మనకు పంచాయతీరాజ్కు వార్డు మెంబర్లకు శిక్షణ ఇచ్చే కాడ వికలాంగులు ఉందా? పోలీస్ అధికారులకు శిక్షణ ఇచ్చే వికలాంగుల అంశాలు ఉన్నాయా? ఎమ్మెల్యేలకు శిక్షణ ఇచ్చే సందర్భాల్లో వికలాంగ అంశం ఉందా? దీని మీద మనం అడగాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకి వికలాంగుల చట్టం గురించి తెలిస్తే మన చట్టం రూపకల్పనలో చట్టాలు అమలవుతాయి. ఒక పోలీస్ అధికారికి మన హక్కులు తెలిస్తే పోలీసు ద్వారా వికలాంగుల రక్షణ దొరుకుతుంది. ఒక న్యాయమూర్తులకు మన గురించి తెలిస్తే చట్టాల ప్రకారము వికలాంగులకు సత్వర న్యాయం జరుగుతుంది. అంటే పంచాయతీ వార్డు నుంచి, వార్డు మెంబర్ నుంచి చీఫ్ సెక్రటరీ, సెక్రటరేట్ వరకు కూడా వికలాంగుల హక్కుల చట్టం పైన శిక్షణ ఇవ్వమని చట్టం forty seven A one A forty సెవెన్లో వన్ ఏ సెక్షన్ క్లియర్గా చెప్తుంది. ఈ విషయంలో మనమందరం కూడా పంచాయతీ నాయకులం, రాష్ట్ర నాయకులం, జిల్లా నాయకులం, జాతీయ నాయకులం మనం ప్రభుత్వాలని అడగాలి. ఖచ్చితంగా మనం అన్ని రకాల న్యాయవాదులు, న్యాయమూర్తులు, పంచాయతీ స్థాయి నుంచి రాష్ట్ర అధికారులకు వికలాంగుల చట్టంపై శిక్షణ ఇవ్వాలని మనం అడగాలి. లేదా మనమే కొన్ని శిక్షణ కార్యక్రమాలు పెట్టి వాళ్ళని పిలిపించి మనం కొన్ని అవగాహన కార్యక్రమాలు చేయాలి. Javab TV తరఫున మేము సాధ్యమైనంత వరకు పోలీస్ అధికారులు, న్యాయవాదులు, లాయర్లు, అధికారులకు మనం పెట్టే సమావేశాల్లో పిలిపిస్తూ వాళ్ళని ఆహ్వానిస్తూ మనమంతా మనం కృషి చేస్తున్నాం. కానీ ప్రభుత్వం చేయాలి, వికలాంగుల సంక్షేమ శాఖ చేయాలి, వికలాంగుల కమిషనరేట్ చేయాలి. తర్వాత వివిధ రకాల వికలాంగుల కోసం పనిచేస్తుంది చెప్పుకుంటున్న సెర్ప్ లాంటి సంస్థలు చేయాలి. తర్వాత మెప్మా లాంటి సంస్థలు, ప్రభుత్వ సంస్థలు చేయాలి. అప్పుడు ఇంకా మనకు మేలు జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, section forty seven one A ప్రకారం రాష్ట్రంలోని ప్రజాప్రతినిధులకు, రాష్ట్రంలోని అధికారులందరూ కూడా వికలాంగుల హక్కుల చట్టంపై శిక్షణ ఇవ్వాలని చట్టం క్లియర్గా చెప్పింది. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.